కళ్యాణ గురున్మత్రేష అపరాధ సప్తరాధ సర్వే కరిప్రాక్రాణ చరిత్రభేణ సిద్ధి సిద్ధిపుత్రనాయకత్రామణే నమః. శోకాయ నమః, గణందాయ నమః, కపిలాయ నమః, గణకనకాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, గణాధిపాయ నమః, ధూమకేతవే నమః, గణాధ్యక్షాయ నమః, పాలచంద్రాయ నమః, గజాననాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హిరణ్యాయ నమః, స్కందపూర్వజాయ నమః, శ్రీమన్మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని సమర్పయామి. ధూపం చూపించండి. వనస్పత్యుద్భవే నానాగంధే త్రేధాయ ఆగ్నేత్రదేవానాం ధూపోయం మృతిగుజ్జనాం ధూపమాఘ్రాపయామి.
నమస్తే, V three News వార్త లక్ష్యం సమాజహితం. గణేష్ నవరాత్రోత్సవాలు వాడవాడల, గల్లి గల్లీల, పట్టణ పట్టణంలో అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఒక్కొక్కరు ఒక విధంగా చేసుకుంటూ పోతారు. వేములవాడ పట్టణంలో ఉన్నాం ప్రస్తుతం మనము. వేములవాడ నియోజకవర్గం వేములవాడ పట్టణంలో ఉన్నాం, రాజరాజేశ్వర టెంపుల్ అందుబాటులో. పట్టణ ఆర్యవైశ్య సంఘం, వేములవాడ పట్టణ ఆర్యవైశ్య సంఘము మహాసభ వాళ్ళు నలభై ఏడవ సంవత్సర వార్షికోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. సో ప్రస్తుతం మనము హనుమాన్ టెంపుల్, మరి అలాగే చూసినట్లయితే పాత కూరగాయల మార్కెట్ వద్ద ఉన్నటువంటి ఈ గణేష్ ఉత్సవాల దగ్గరికి వచ్చాము. పట్టణ ఆర్యవైశ్య సంఘ ప్రెసిడెంట్ అశోక్ గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. వాళ్ళ కార్యవర్గ సభ్యులు కూడా అందరూ ఉన్నారు. వారిని అడిగి మరి కొన్ని విషయాలు తెలుసుకో. నమస్తే సార్, చెప్పండి సార్.
అనిల్ రమేష్. అందరికీ శుభోదయం. పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో నలభై ఏడవ వార్షికోత్సవం ఇది. వర్తక సంఘం సహకారంతో ప్రతి సంవత్సరం నలభై ఏడు సంవత్సరాలుగా ఈ కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుంది. తొమ్మిదవ రోజు ఈరోజు తొమ్మిదవ రోజు. తొమ్మిది రోజులుగా నిర్విఘ్నంగా అన్ని రకాల రోజుకో రకంగా పూజలు, రోజు అన్నప్రసాద వితరణ, రకరకాలుగా రోజు అన్ని కార్యక్రమాలు చేసుకోవడం జరుగుతుంది. ఈరోజు మేము ప్రతి సంవత్సరం చేసుకునే మహాపూజ, గణపతి మహాపూజ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతుంది. అట్టే కార్యక్రమానికి ప్రతి ఒక్క ఆర్యవైశ్య సోదర సోదరి మనందరూ ఇచ్చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. పట్టణ ఆర్యవైశ్య సంఘం నుంచి విజ్ఞప్తి చేస్తున్నాము. పరిసర ప్రాంతాల సంబంధించిన ఆర్యవైశ్య సోదర సోదరి మనందరూ కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేయవలసిందిగా కోరుచున్నాము. ఈ కార్యక్రమం చాలా బ్రహ్మాండంగా పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నాం కాబట్టి అందరూ ఇచ్చేయగలరని కోరుచు కోరుచున్నాము. ఎవరైనా ఏ కార్యక్రమం చేయాలన్నా కానీ దాతలే ముఖ్యము. దాతలు లేని ఏ కార్యక్రమం చేయలేము. ఈ ఈ కార్యక్రమానికి దా సహకరిస్తున్నటువంటి దాతలందరికీ, పెద్ద ఎత్తున సహకరిస్తున్నటువంటి దాతలందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే ఈ కార్యక్రమాలను మేము ఇంత నిర్వహిస్తున్నాము అంటే మహిళా సోదరుల మనలో సహకారం బాగా చాలా ఉంటుంది. వారు ప్రతి కార్యక్రమానికి విచ్చేయడం వల్లనే మేము కార్యక్రమాలు నిర్వహించగలుగుతున్నాము. ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి మహిళా సోదరి మనులకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ప్రతిరోజు లాగానే ఈరోజు కూడా అందరూ వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని మనవి చేస్తున్నాం.
ఎలాంటి ప్రోగ్రాంలు చేశారు ఇప్పటివరకు? సాంస్కృతిక కార్యక్రమాలు ఏమున్నాయి? ఏ రోజు తీసుకెళ్లే అవకాశం ఉంది?
మేము శనివారం నాడు గణపతిని ప్రతిష్ఠించుకున్న తర్వాత ఆదివారం నాడు మేము వినాయకునికి లక్ష్మీ గణపతి, రాజరాజేశ్వర స్వామి, రాజరాజేశ్వరి అమ్మవారికి పట్టు వస్త్రాలు మేము పట్టణ ఆర్యవైశ్య సంఘం నుంచి పట్టు వస్త్రాలు ఊరేగింపుగా పల్లకి సేవ ద్వారా తీసుకెళ్లడం జరుగుతుంది. ఆ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించుకున్నాము. దాని తర్వాత బుధవారం నాడు మహాలక్ష్మి గణపతి హోమాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. అలాగే లక్ష్మ లక్ష్మ శుక్రవారం రోజున లక్ష్మీ కుంకుమార్చన అందరూ మహిళలచే దాదాపుగా మూడు వందల నుంచి నాలుగు వందల చేయించడం జరిగింది. అలాగే నిన్నటి రోజున శనివారం రోజున ఏకాదశి సందర్భంగా మహాలింగార్చన కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే ఈరోజు మహా గణపతి పూజ, మహా మహాపడి పూజ, గణపతి పడి పూజ అని అంటాము ఇక్కడ. మేము దాన్ని పెద్ద ఎత్తున వినాయకునికి ఆ మహాపూజాని నిర్వహించడం జరుగుతుంది ఆ కార్యక్రమానికి. అలాగే రేపు సోమవారం రోజున నిమజ్జన కార్యక్రమం ఉంటుంది. ప్రతి ఒక్కరు పొద్దున నిమజ్జన కార్యక్రమానికి వినాయకునికి మంగళహారతి తీసుకొని వస్తారు. తీసుకొని వచ్చేవారి వచ్చిన వారికి లడ్డు ప్రసాదము, పులిహోర ప్రసాదం అందజేయడం జరుగుతుంది. దాదాపుగా ఊర్లో ఎనిమిది వందల కుటుంబాలు ఉంటాయి. ప్రతి కుటుంబం నుంచి దాదాపుగా మా వినాయక పట్టణ ఆర్యవైశ్య సంఘం వద్దకు ఎక్కడ ఎన్ని వినాయకులు ఉన్నా, ఎంతట ఎక్కడ ఉన్నా ఇక్కడికి విశేషంగా ఖచ్చితంగా ఇక్కడికి మంగళహారతి తీసుకొని స్వామివారి ప్రసాదం తీసుకు వెళ్ళడం జరుగుతుంది. దాని తర్వాత వచ్చే సంవత్సరంకు వినాయకునికి పెట్టడానికి అర్రాసి నిర్వహించడం జరుగుతుంది. లడ్డు వేలము, స్వామివారికి సమర్పించిన కండువలు అవి ఇవన్నీ కూడా వేలం వేయడం జరుగుతుంది. అట్టి కార్యక్రమంలో సో సోదరులందరూ పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేస్తారు. ఆ కార్యక్రమానికి ఈ కార్యక్రమాలకు ఇచ్చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి అలాగే ఈరోజు సాయంత్రం లక్కీ డ్రాలు దాదాపుగా నలభై నుంచి యాభై వరకు లక్కీ డ్రాలు ఉంటాయి. అన్నీ కలిపి చీరలు కానీ, వేరే సిల్వర్ కాయిన్సే కానీ, తర్వాత త్రిబుల్ ఎక్స్కి సంబంధించిన ప్రొడక్ట్సే కానీ, అలాగే దువ్వ శ్రీనివాస్ గారి సౌజన్యంతో ఒక రెండు పట్టు చీరలు కానీ, ఇవాటి పెద్ద ఎత్తున ఒక నలభై నుంచి యాభై వరకు ప్రజెంటేషన్లు తీయడం కూడా జరుగుతుంది. తీసి వచ్చిన వారి నుండి డ్రా తీసి వాళ్ళకు అందటే అందజేయడం జరుగుతుంది.
సో అయితే నిమజ్జనం తీసే రోజు ఏమైనా కార్యక్రమాలు ఉంటాయా? ఎలా తీసుకెళ్తారు? వాటి ముందర ఎవరైనా నృత్యాలు చేసే వాళ్ళు కానీ ఎక్కడి నుంచి కళాకారులు తీసుకొచ్చే అవకాశం ఉందా?
నిమజ్జనాన్ని కూడా ఘనంగా నిర్వహిస్తాము. మహిళా సోదరులు ముందుగా ముందు ఉండి కోలాటాలతోటి నడుస్తుంటే మేము వెనక విఘ్నేశ్వర స్వామి భజన కార్యక్రమాలు చేసుకుంటూ మేము వెనక నిలబడి, మా వెనక విఘ్నేశ్వర స్వామి ఉంటాడు. విఘ్నేశ్వర స్వామి ముంగట కోలాటాలతోటి భజనలతోటి ఘనంగా తీసుకువెళ్ళడం జరుగుతుంది.
ఏపీలో ఎవరైనా సందర్శించారు ఇప్పటి వరకు మీ సంబంధించిన వాళ్ళు కూడా ఆర్యవైశ్య సంఘాన్ని కూడా?
స్థానిక ఎమ్మెల్యే స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ విప్పు, ప్రభుత్వ విప్పు, అతడు ముందుగానే మేము పాంప్లెంట్ను అతనితోటే ఆవిష్కరణ చేయించాము. కార్యక్రమాలకు సంబంధించిన పాంప్లెంట్ను ఆది శ్రీనివాస్ గారు ప్రభుత్వ విప్ గారైన అతనితోటే మేము దాన్ని ఆవిష్కరించాము. అలాగే జిల్లా అధ్యక్ష బీజేపీ అధ్యక్షులు ప్రతాప్ రామకృష్ణ గారు కూడా సందర్శించడం జరిగింది. ఇవాళ కూడా కొందరు ప్రముఖులు వస్తారు. జిల్లా మా మా పట్టణాన్ని మా వైశ్య సంఘానికి సంబంధించిన ప్రముఖులు, జిల్లా ప్రముఖులు కానీ రాష్ట్ర ప్రముఖులు కానీ ఈరోజు వచ్చే అవకాశం ఉంది. ఖచ్చితంగా వాళ్ళు సాయంత్రం
అన్నదాన కార్యక్రమాలు ఏంటి పరిస్థితి?
ప్రతిరోజు ప్రతిరోజు అన్నప్రసాద వితరణ జరుగుతుంటుంది. ఖచ్చితంగా ప్రతిరోజు తొమ్మిది రోజులు ఒక మొదలు పెట్టినాడు ఒక రోజు విడిచిపెడితే తెల్లారి నుంచి ఈ రోజు వరకు ప్రతిరోజు అన్నదాన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. సాయంత్రము వచ్చిన మహిళలకు పూజా కార్యక్రమాల అనంతరము అల్పాహారం కూడా ఏర్పాటు చేయ ప్రతిరోజు అల్పాహారం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది.
నలభై ఏడు సంవత్సరాలు అవుతుంది కదా, స్పెషల్ ప్రోగ్రామ్స్ ఏమన్నా వచ్చే సంవత్సరం కానీ ఆ తర్వాత కానీ ప్లాన్ చేస్తారా?
ఖచ్చితంగా దాతల సహకారం ఉంటే ఖచ్చితంగా చేయగలుగుతాము. కొత్త కొత్త కార్యక్రమాలు కూడా మేము తీసుకుంటాము. ఇంకా ఎవరు నిర్వహించని విధంగా కూడా ఇక్కడ వేములవాడ పట్టణంలో పట్టణ ఆర్యవైశ్య సంఘము అంటే ప్రత్యేక వినాయకునికి ప్రత్యేక గుర్తింపు ఉన్నది. ఆ గుర్తింపును మేము నిలబెట్టుకుంటాము. మేము ఎవరైనా కానీ వినాయకుని చెర్ల వేసేది ఉన్నా కానీ మేము నిమజ్జనం కూడా మా పట్టణ ఆర్యవైశ్య సంఘంని సంప్రదిస్తారు. ఎన్నడు వేద్దాం ఎన్నడు చేద్దామని కూడా ఊర్లో ఉన్న వినాయకులకు సంబంధించిన మండపాలకు సంబంధించిన వారు కూడా ప్రతి ఒక్కరూ పట్టణ ఆర్యవైశ్య సంఘంకు సంప్రదించి మీరు ఎన్నడేస్తారు మేము కూడా అన్నడే వేస్తామని చెప్తారు. ఒక దేవస్థానం మాత్రం ఏడు రోజులు ఏడు రాత్రుల తర్వాత ఎనిమిదో నాడు వేస్తారు. అది వారి ఆనవాయితీ, మొదటి నుంచి వస్తున్న ఆనవాయితీ. ఈరోజు కూడా ఎమ్మెల్యే గారైన ఆది శ్రీనివాస్ గారు విప్పు, ప్రభుత్వ విప్పు వారు కూడా వస్తానని మాట ఇచ్చారు. తప్పకుండా వస్తారు. అనిల్ మాట్లాడు.
జై గణేష, జై వాసవి. వేములవాడ పట్టణ ఆర్యవైశ్య సంఘం మహాసభ ఆధ్వర్యంలో నలభై ఏడవ వినాయక నవరాత్రోత్సవాలు చాలా అద్భుతంగా ఘనంగా నిర్వహిస్తున్నాము. మొదట వినాయకుని ప్రతిష్ఠ జరిగినది. తర్వాత నేటి ఇప్పటి వరకు స్వామివారికి ఉదయం పంచామృతాలతో అభిషేకము, పండ్ల రసాలతో అభిషేకము, అదేవిధంగా గణపతి హోమము, మహిళా మనులచే కుంకుమార్చన మరియు ఈరోజు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు స్వామివారికి మహాపూజ నిర్వహించడం జరుగుతున్నది. ఇట్టి కార్యక్రమంలో సోదర సోదరిమణులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొనగలరు అని మనం మనవి చేస్తున్నాము. రేపు ఉదయం స్వామివారికి ఉత్తర పూజ చేసిన అనంతరం సాయంత్రం నిమజ్జన కార్యక్రమం ఉంటుంది. ఇట్టి కార్యక్రమానికి సహకరించినటువంటి భక్తులందరికీ, దాతలందరికీ కూడా మా యొక్క ధన్యవాదములు.
జై వాసవి, జై వాసవి. శుభోదయం. ఈ వేములవాడ పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో నలభై ఏడవ వినాయక నవరాత్రులు అంగరంగ వైభవంగా జరుగుతున్నవి. ఇందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అలాగే మీరు ఒకటి ఏమనుకోకుండా ప్రతి ఒక్కరికి పేరు పేరున ఇదే ఇదే మీడియా ముఖం తెలియజేస్తున్నాము. ఎవరిని పిలవలేదనుకుంటా మీరు దయచేసి మీ ఇది ఒక్కటి గమనించగలరు. కంపల్సరీ మీరు అందరు పేరు పేరున, ఇది అంతా మన మనందరిది కాబట్టి, పట్టణ సంఘం మనందరిది కాబట్టి ప్రతి ఒక్కరు పేరు పేరున వచ్చి మన ఈరోజు మహా మన మహా మహాపూజ కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరు మనవి. అలాగే ప్రతిరోజు అన్నదానంగా సహకరించిన దాతలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. రేపు ఈ ఈరోజు సాయంత్రం మహా మహాపూజ కార్యక్రమాన్ని అధిక సంఖ్యలో వచ్చి స్వామివారిని స్వామి తీర్థప్రసాదాలు తీసుకోవాలని మనవి. అలాగే సాయంత్రం సాయంత్రం draw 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 కలదు, లక్కీ డ్రా కలదు కాబట్టి చీరలు, వెండి నాణ్యాలు ఉన్నాయి కాబట్టి కంపల్సరీ ప్రతి ఒక్కరు హాజరు కాగలరు. రేపు రేపు వినాయక నిమజ్జనం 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 ఉంది కాబట్టి ఆ రోజు వినాయక వేల వేలం పాట, వినాయక లడ్డు వేలం పాట మరియు మన స్వామివారి యొక్క దండలు, కండువలు, రూపాయలు రూపాయల నోట్లు ఉన్నాయి కాబట్టి కంపల్సరీ వచ్చి స్వామివారి అందు కృపకు అందు పాలు పాత్ర పాల్గొనని కోరుకున్నాను.
మాట్లాడతా.
వేములవాడలోని మంటప హనుమాన్ దేవాలయం వద్ద ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో నిర్వహించబడే నలభై ఏడవ వార్షికోత్సవం సందర్భంగా ప్రతిరోజు రకరకాల పూజలు నిర్వహించి స్వామివారిని కొలుచుకోవడం జరిగింది. అలాగే ఈరోజు కూడా మహాపూజ ఉంటుంది, చాలా భారీ ఎత్తున ఉంటుంది. అందుకే ఆర్యవైశ్య సోదర సోదరీమణులందరూ, పరిసర గ్రామాల ప్రజలు కూడా అందరు హాజరై స్వామివారి కృపకు పాత్రలు కాగలరని కోరుచున్నాము. ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడానికి అందరు సహకరించిన దాతలందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
జై వాసవి, జై జై వాసవి. ప్రసిద్ధి పుణ్యక్షేత్రం దక్షిణ కాశీ వేములవాడ పట్టణంలో మండప హనుమాన్ దేవాలయం దగ్గర నల్ గత నలభై ఏడు సంవత్సరాల నుంచి వినాయక నవరాత్రులు అంగరంగ వైభవంగా జరుగుతున్నది. దీనికి సహకరించిన ప్రతి ఒక్క దాతలకు మరియు పట్టణ ప్రముఖులకు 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 మరియు సోదరి సోదరిమణులకు పట్టణ ఆర్యవైశ్య సంఘం తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇట్టి కార్యక్రమం నవరాత్రులలో ప్రతిరోజు ఒక్కొక్క పూజ అంగరంగ వైభవంగా జరుగుతున్నది. ప్రతి నిత్యం మధ్యాహ్నము అన్నదాన కార్యక్రమము, సాయంత్రము అల్పాహారము, వచ్చిన మహిళా సువాసినులతో కార్యక్రమం విజయవంతం చేసుకుంటూ ఈ భగవానికి భగ ఆ భగవా భగవాన్ కృపకు పాత్రులై ఇలా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇవాళ జరగబోయే కార్యక్రమం మహాగణపతి పూజకు పట్టణ ఆర్యవైశ్య సోదరి సోదరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయగలరని చెప్పి పట్టణ ఆర్యవైశ్య సంఘం తరపు నుంచి కోరుకుంటూ జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి, జై జై వాసవి, జై గణేష. పట్టణ ఆర్యవైశ్య సంఘం తరపున నలభై ఏడు సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి ఈ నలభై ఏడవ వార్షికోత్సవంలో భాగంగా ప్రతిరోజు ఉదయం అభిషేకాలు మొదలుకొని మధ్యాహ్నం అన్నదానం మరియు సాయంత్రం కార్యక్రమాలు, పూజలు, సాయంత్రం అల్పాహారం, ప్రతి ఒక్క కార్యక్రమంలో ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఇదే విధంగా ఈరోజు కూడా సాయంత్రం జరిగే గణపతి మహాపూజ కార్యక్రమానికి పట్టణ ప్రజలు మరియు సోదర సోదరీమణులు అందరూ పెద్ద ఎత్తున పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలి. మరియు ఈ కార్యక్రమానికి వస్తు రూపేణా, ధన రూపేణా, ఏ రూపకంగా కానీ ఎవరు సహకరించినా వాళ్ళందరికీ ఆ ఆంజనేయ స్వామి ఆశీస్సులు కానీ మరియు మన మహాగణపతి ఆశీస్సులు కంపల్ తప్పకుండా ఉంటాయి. ఈ విజయ ఈ విజయ ఈ కార్యక్రమాన్ని చాలా పెద్ద ఎత్తున పట్టణంలోనే మనం మహాగణపతి పూజ అంటే ఎక్కడా లేని విధంగా జరుపుకోవడం జరుగుతుంది ప్రతి సంవత్సరం. ఈ సంవత్సరం కూడా పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొని స్వామివారి కృప పాత్రులు కావాలని కోరుచున్నాము. ఈ ఈ కార్యక్రమాలు ఇంత చేసుకోవడం అనేది మన ముందు తరాలకు కూడా మనం అందించిన వాళ్ళం అవుతాం. కాబట్టి ప్రతి ఒక్క మహిళ కానీ సోదరుడు కానీ ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమాలకు హాజరు కావాలి. మనం అందించేది మన తరానికి ఇది ఒకటే, మనం చేసేది మనం చేస్తున్న దాన్ని వాళ్ళు అనుసరిస్తారు. కాబట్టి మనం ప్రతి ఒక్క కార్యక్రమాన్ని హిందూ ధర్మప్రదంగా ధర్మబద్ధంగా చేసుకుంటున్నాం. ప్రతి ఒక్క పూజ, ఆ పూజలన్నీ మన పిల్లలు మనల్ని చూస్తుంటారు కదా, అమ్మ నాన్న వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది మనం వాళ్ళకు నేర్పిన వాళ్ళం అవుతాము, మళ్ళీ ముందు తరానికి మనం అందించిన వాళ్ళం అవుతాము. కాబట్టి ప్రతి ఒక్క కార్యక్రమము, ప్రతి పండగలు హిందూ సాంప్రదాయబద్ధంగా జరుపుకోవాలి. జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి, జై గణేష. పట్టణ ఆర్యవైశ్య సంఘం మహాసభ తరపున మంటప హనుమాన్ దేవాలయం వద్ద జరుగుతున్న నలభై ఏడవ వినాయక నవరాత్రోత్సవాలలో భాగంగా ఈరోజు సాయంత్రం శ్రీ మహాగణపతికి మహాపూజ నిర్వహించబడుతుంది. ఎంతో ఆర్భాటంగా అత్యంత రమణీయంగా వేదికను తయారు చేసి రకరకాల పళ్ళ రసాలు, రకరకాల నివేదనలు మహా వైభవంగా జరిగే ఈ మహాపూజకు పట్టణ ఆర్యవైశ్య సొంగ సోదరు సోదరిమణులు, మన చుట్టుప్రక్కల ఉన్న గ్రామాలు, సిరిసిల్ల నుండి కానీ అందరూ ఆహ్వానితులే. ఇంకొక విషయం, మేము ఎంత మంచిగా కార్యక్రమం చేసినా మీరు అందరూ రాకపోతే వెల్తిగానే ఉంటుంది. ఇదే మరో పిలుపుగా భావించి అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి శ్రీ మహాగణపతి ఆశీస్సులు పొంది తీర్థప్రసాదాలు స్వీకరించాలని మీడియా ద్వారా కోరుకుంటున్నాం. జై వాసవి, జై జై వాసవి.
సో ఇదండి మరి నిత్యం కూడా జరుగుతున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా మనం ఇక్కడ చేసిన వాళ్ళన్నీ వివరించారు. ఇక్కడ ఉన్నటువంటి ఆర్యవైశ్య మహాసభ సంఘం వారు నిర్వహించారు. సో రేపు మాత్రము మహాపూజ ఉంటుంది. ఆ తర్వాత ఈరోజు సాయంత్రం మహాపూజ ఉంటుంది, రేపు నిమజ్జన కార్యక్రమం ఉంటుంది, లక్కీ డ్రా అవన్నీ కూడా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమానికి అందరూ కూడా పట్టణ ప్రజలు అందరూ కూడా వచ్చేసి విజయవంతం చేయాలని ఆర్యవైశ్య మహాసభ ద్వారా అందరికీ కూడా తెలియజేశారు. చూస్తుంటే V three news లక్ష్యం సమాజహితం, వేములవాడ. నమస్తే.
రక్షాగురే నమః. కళ్యాణ గురున్మత్రేష అపరాధనే సప్తరాధ సర్వే ప్రాక్రాణ జనిత్రేణ సిద్ధి సిద్ధిబుద్ధనాయకత్వానే నమః. సుముఖాయ నమః, గణందాయ నమః, కపిలాయ నమః, గణగణగాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, గణాధిపాయ నమః, ధూమకేతవే నమః, గణాధ్యక్షాయ నమః, పాలచంద్రాయ నమః, గజాననాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హిరంబాయ నమః, స్కందపూర్వజాయ నమః, శ్రీమన్మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని సమర్పయామి. ధూపం చూపించండి. వనస్పత్యుద్ధరేణ్యే నానాగంధే త్రేధాపోలిం మృతిగుజ్జనాం ధూపమాఘ్రాపయామి. దీపం చూపించండి. అన్ని మూతలు తీయండి.
రెండు రెండు ఒక నిమిషం ఆగు, ఈడ అలుకు కొంచెం అలుకు. ఇది
ఇస్తున్నా ఇస్తున్నా అన్ని ఇస్తున్నా.
అన్ని వచ్చినాయి.
సంగం ఈడ
ఏమైతుంది?
మళ్ళీ నీళ్ళు చల్లొచ్చా? అటు వెనక కొంచెం.
నైవేద్యం.
నైవేద్యం సమర్పయామి. మధ్యే మధ్యే ఉదకపానీయం సమర్పయామి. నిల్చోండి. పూర్వాపోజనం సమర్పయామి, ఉత్తరాపోజనం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి, ముఖౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి. సుందరే భోగే ఇక్కడ అందరు సైడ్ నన్ను అడ్డంగా ముక్తాచూర్ణ సమాయుక్తం మంగళ నీరాంజన దీపం దేవాతి సర్వాంగే సుందరే దర్శనమాత్రే మానకా గౌరీ కుమర చందానాదేహోలే కుంకుమ కేసార నీలాభిరామగుడా శోభా శోభార గుణధనుదేనోపోధాతరణీశాఘర్య జయ దేవ జయ దేవ జయ మంగళమూర్తి దర్శనమాత్రే మానకామానాపుండవక్రాతుండత్రేణేన దాసురామాసా వడపాగేశేన సంకష్టి పావామానిర్వాణి రక్షామాసురవర బంధాన జయ దేవ జయ దేవ జయ మంగళమూర్తి దర్శన మాత్రే మాన్ స్మరణే మాత్రే మాన కామానాపూర్తి జయ దేవ జయ దేవా. కర్పూర గౌరం కరుణావతారం సంసార సారం కర్పూర గౌరం కరుణావతారం సంసార సారం మృగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ రహితం నమామి రుద్రపాత్రం మధో పూర్ణందరాభద్యో జానేతి ఏకదా బ్రహ్మణోపహరతే గరే వేదమానాయ శ్రేయోయామి నీరాజనాంతం పుష్పాలు పట్టుకోండి. సహస్రదేవ దేవం విష్ణాక్షం మిత్రం భవత్యాత్మే పురంగాకరమోతానందమభ్యవిగోసముద్రేంద్రం మిత్రం భవత్వోం శాభిత్రమత్యాగోశరణభోరత్యాంతే సుతగో సౌఖ్యం తస్మిన్ సర్వార్థకార్తమధ్యే వదరికానీయోత్థాం వ్యవస్థిరః నీలతో జలమధ్యస్థాద్యులేకే భాత్రాణి వార్షోకమత్తన్మే పీతాభాత్రలోమాత్యాహాటికారావతే పరమాత్మా వ్యవస్థిరః బ్రహ్మణస్థాస్తేన్ తత్వోక్షర పరమస్వరాట్. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మా ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురో నమః. హం తశరణభూతే గుహాయాం విష్ణుమోత్తుషోత్తే యజ్ఞస్త్వం మరుత్కారస్త్వం ఇంద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మత్వం ప్రజాపతిః తంతరాప ఆపో జ్యోతిర్సోమృతం బ్రహ్మ భోర్భవస్వరం రాజాధిరాజాయ సాగరే నమో బ్రహ్మే ఓం స్వస్తి. సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం నైరాజ్యం పారమేశ్వరం రాజ్యం మహారాజ్యమాధిపత్యమనో సౌందర్యాయ ఇత్యార్థార్భోమస్సార్వాయుషః కాంతారాప్రాప్తార్థసంజేన పద్మపర్యంతాజా ఏకదాదే ద్రవ్యేతత్వగోభిగీతోమృతప్రవేష్కారమృతస్యా సంక్రియా విక్షుతత్వగాపత్తే విశ్వే దేవాత్మాత్రే తత్పురుషాయ వక్రతుండాయ ధీమహి తన్నో నంది సమర్పయామి. యాని కాని పాపాని సర్వాన్ ప్రకటాయ దానాన్ని ప్రక్షిణపదే పాపోహం పాపకర్మాహం పాప భవిత అమ్మ పసుపు కుంకుమ మెల్ల వేయండి, మా మీద వేయకుండ్రి, అయినాక వేతురు. అనే ధ్యానావాహనాది యథాసమ గణేశ నవరాత్ర మహోత్సవ నవమ దివస ప్రాతకాల అభిషేక తగిన అష్టోత్రుణాంతేన షోడశోపచార పుణ్యేన భగవాన్ సర్వాత్మక నమస్తే సిద్ధి బుద్ధి వినాయక స్వామి దేవత చరణారవిందార్పణమస్తు. అమ్మ అక్కడి నుంచి విసిరే కాపంలో కామ నిరూపణ ఇద్దరి కొడుకులు యాకాశంకరదో నిమర్గలు దుప్పట్టే గురు వాకు నీలో బలం పత్ని తెల్లి వంపు కమ్మరిని ఏమి గణపతి భద్రమే జాతిని పుడిమి గెలుపు విఘ్నేశ్వర భగవానికి నమ పార్వతీ పతయే హర హర మహా జగదంబ మాతాకి జై. ఈరోజు సాయంకాలం ఆరున్నరకి గణపతి స్వామి మహాపూజా కార్యక్రమం, విశేషమైనటువంటి అభిషేక పూజా కార్యక్రమం, మహాపూజ, పుష్పార్చన, అలాగే మోదకులు నైవేద్యాలు తీసుకొని రావాలి, ఇరవై ఒకటి తక్కువ కాకుండా. రేపు ఉదయం ఏడు గంటలకి ఉత్తర పూజా కార్యక్రమం. పొద్దున్నే అందరూ కూడా రేపు గంగాజలం సుగంధం ద్రవ్యాలతో అభిషేకము.
మహాపూజ మీద కూర్చునేటోళ్ళు అశోక్ అన్నకు ఫోన్ చేసి నెంబర్ బుక్ చేసుకోమని చెప్పారు.
ఎవరైతే ఈ యొక్క మహాపూజా కార్యక్రమం చాలా గొప్పదైనటువంటిది, ఆ గణపతి స్వామికి చక్కగా ఫలపంచామృతాభిషేకాలు అవన్నీ కూడా జరుగుతాయి.
గంట వరకు అలా ఇరవై ఐదు వందల పదహారు.
ఎవరైతే ఆ యొక్క ఉభయదాతలుగా కూర్చుంటారో వారి యొక్క పేరు అధ్యక్షుడైనటువంటి రేణిగిరి అశోక్ గారికి వారి పేరు ఒక గంట గంటన్నర వరకు వారికి చెప్తే వారు తగిన ఏర్పాటు చేస్తారు. ఓం స్వస్తి.
ఇక వేసిన పసుపు వేసుకుంటేనే.